ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామంలో మీ అందరికీ నా నిండు వందనములు తెలియజేస్తూ వస్తున్నానండి. ఈరోజు మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం యోహాను రాసినటువంటి మొదటి పత్రిక. యోహాను రాసినటువంటి మొదటి పత్రిక యొక్క పరిచయం, దాని యొక్క సందర్భం, యోహాను ఏవేవైతే ఈ పత్రికలో పొందుపరిచారో వాటి గురించి మనం తెలుసుకోవాలి. అలాగే యోహాను రాసినటువంటి ఈ పత్రిక యొక్క ప్రత్యేకత ఏంటి, ఈ ఉద్దేశం ఏమిటి అనేది మనం ఈ యొక్క పత్రికలో తెలుసుకోవాలి. కాబట్టి యోహాను రాసిన మొదటి పత్రికలలో ఐదు అధ్యాయాలు కలవు. అలాగే రెండవది నూట ఐదు వచనాలు కలిగి ఉంటుంది. ఈ పత్రికకు పత్రికా లక్షణాలు అనేటివి ఏవి లేవు. అలాగే పరిచయం కూడా లేదు, రచయిత కూడా లేడు. యోహాను రాసిన పత్రిక అని ఎలా మనం గ్రహించగలుగుతామంటే చెప్తాను, అది ఇలా కొద్దిసేపటికి. శుభాలు అనేవి ఏవి లేవు, గమ్యస్థానం లేదు, ముగింపు లేదు, వ్యక్తుల ప్రస్తావన కూడా లేదు. యోహాను రాసిన మొదటి పత్రిక మొత్తంలో కూడా ఒక్క కయీను పేరు తప్ప ఎలాంటి వ్యక్తుల గురించి ప్రస్తావన లేదు. అలాగే ఎలాంటి చరిత్ర ఆధారాలు కూడా లేవు. ఇది ఒక ప్రసంగంలాగా, ఒక పాఠంలాగా ఉంటుంది. ఈ ప్ర ఈ పత్రిక యొక్క సందర్భం తెలుసుకోవాలంటే మొదటి శతాబ్దం యొక్క ముగింపు, రెండవ శతాబ్దం యొక్క ఆరంభం పరిస్థితుల గురించి తెలుసుకోవాలి. ఆ కాలంలో ఉన్నటువంటి సెకండ్ జనరేషన్ వారు లోకంతో రాజతత్వం వచ్చింది, శిష్యత్వం ప్రామాణికంగా తగ్గింది. అయితే ఈ పరిస్థితులలోనే అబద్ధ బోధకుల ప్రవేశం కూడా కలిగింది. ఆ దినాలలో ప్రాముఖ్యంగా ఉన్నటువంటి మూడు మతాలు ఏంటంటే, ఒకటి యూదా మతం, రెండు క్రైస్తవ్యం, మూడు గ్రీకు తత్వం. ఆ కాలంలో ఉన్న కొన్ని అబద్ధ బోధలు కూడా కలవు. ఆ కాలంలో ఉన్నటువంటి కొన్ని అబద్ధ బోధకులు ఏంటంటే, ఒకటి నాస్తిజం అంటే జ్ఞానవాదం. వీళ్ళు శరీరం గురించి ఆలోచన మానేసి కేవలం ఆత్మ గురించి మాత్రమే ఆలోచించేవారు. వీళ్ళని నాస్తిజం లేదా జ్ఞానవాదం అంటారు. రెండోది అగోచరవాదం, భ్రమబోధ. దేవునికి శరీరధారణ లేదు, అతను ఆత్మస్వరూపిగానే ఉన్నాడు, యేసుక్రీస్తు దేవుడు కాదు అని చెప్పేటటువంటి వారు కలరు. రెండోది ద్వంద్వ సిద్ధాంతం. సిలువతో చనిపోయిన యేసు మాత్రమే క్రీస్తు కాదు అని చెప్పేవారు. ఇది యోహాను మొదటి పత్రిక రెండో అధ్యాయం రెండు ఇరవై రెండులో ఉంటుంది, చూద్దాం. అలాగే ఆంటినోజిన్, సంఘ వ్యతిరేక సిద్ధాంతం. శరీరంతో చేసిన పాపం ఆత్మకు అంటుకోదు, నీ శరీరం ఏది కోరుకుంటే అది చెయ్యడం మంచిది అని చెప్పేవాళ్ళు సంఘ వ్యతిరేక సిద్ధాంతం. ఇన్ని రకాలైనటువంటి అబద్ధ బోధకులు ఆ రోజులలో ఉండేవారు. అయితే ఆ కాలంలోనే రచయిత యోహాను రాశాడు. అయితే ఈ యోహాను రాసిన పత్రికకు రచయిత లేకున్నప్పటికీ రచయిత లేనప్పటికీ ఇది యోహానే వ్రాసాడు అనడానికి కొన్ని రుజువులు కలవు. నేను చెప్తానన్నాను కదా, యోహాను రాశాడు అనడానికి రుజువులు ఏంటంటే, ఈ యోహాను పత్రికలో రాసినటువంటి రచన శైలి, శబ్ద స్వభావం, సముదాయాలు, వ్యాకరణ రూపాలు, వ్యతిరేక మరియు అనుకూల పదాల భావాలు, దేవుని గురించి ఉన్నటువంటి లక్షణాలు, ఇవన్నీ కూడా యోహాను యొక్క స్టైల్, యోహాను అలా రాయగలడు అని ఈ యోహాను పత్రిక సెలవిస్తుంది. కాబట్టి యోహాను పేరుకు అర్థం ఏంటంటే దేవుని బహుమానం. ఓకే, అలాగే యోహాను గురించి కొన్ని పర్సనల్ విషయాలు కూడా తెలుసుకోవడం మనకు మంచిది. యోహాను యొక్క తల్లిదండ్రి పేరు సలోమి, జబదయి మీకు తెలిసే ఉంటుంది. యోహాను యొక్క అన్న యాకోబు, యేసు ప్రభు శిష్యులలో అతి చిన్న వయస్కుడు. యోహాను యొక్క అన్న యోహాను యొక్క అన్న యాకోబు. అయితే కాలం నైంటీ నుంచి హండ్రెడ్ టెన్ ఏడీ కాలంలో రాయబడింది ఈ యోహాను పత్రిక. యోహాను మొదటి పత్రిక ఎక్కడ రాయబడింది? ఎఫెసీ సంఘ పరిస్థితులను చూసి రాశాడు. అబద్ధ బోధకులు కలిగిన మొదటి సంఘం ఎఫెసీ. అబద్ధ బోధకులు ఎక్కడ స్టార్ట్ అయ్యాయి మొదట అంటే ఎఫెసీ సంఘంలోనే స్టార్ట్ అయింది. ఈ పత్రిక ఎవరికి వ్రాయబడింది అనే విషయానికి వస్తే ఇది చిన్న ఆసియాలోని ఏడు సంఘాలకు రాయబడింది. అబద్ధ బోధకులు ఎఫెసీలో ఉన్నారు. వారి విషయమై ఈ యొక్క యోహాను రాసిన మొదటి పత్రిక యోహాను రాయవలసి వచ్చింది. ఎఫెసీలో ఉన్నటువంటి అబద్ధ బోధ విషయమై రాశాడు. ఈ యొక్క పత్రిక యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే సహవాసముగా ఉండడం. ఒకటో అధ్యాయం మూడవ వచనం చూసుకున్నట్లయితే ఈ యొక్క పత్రిక ముఖ్య ఉద్దేశం ఏంటంటే సహవాసముగా ఉండడం, అలాగే సంతోషంగా ఉండాలని, పాపము చేయకుండుటకై మోసపోకూడదు, మనము నిత్య జీవముని కలవారమని ఈ యొక్క పత్రిక మొదటి ఉద్దేశం. అయితే రెండవ ఉద్దేశం అభ్యాస సిద్ధమైన ఉద్దేశం. దైవ సంబంధమైన జీవితం జీవించడానికి యోహాను ఈ పత్రిక వ్రాశాడు. ఒకరి పట్ల ఒకరు ప్రేమ కలిగి ఉండడానికి యోహాను ఈ పత్రిక రాశాడు. లోకమును ప్రేమించవద్దని ఈ యొక్క యోహాను ఈ యొక్క పత్రికను రాయడం జరిగింది. కాబట్టి అలాగే సిద్ధాంతపరమైన ఉద్దేశం, అబద్ధ బోధకులను ఎదుర్కొనే సిద్ధాంతం. అబద్ధ బోధకులను ఎలాగైతే మనం ఎదుర్కోవాలి, సిద్ధాంతపరంగా మనం ఎలా నిండుకొని ఉండాలి అనే కాన్సెప్ట్ మీద యోహాను గారు ఈ పత్రిక రాయడం జరిగింది. అలాగే యేసుక్రీస్తుకు ప్రేమను ఖండించు వారి కోసం. యేసుక్రీస్తు యొక్క ప్రేమను ఖండించేవారు ఆ రోజుల్లో కలరు అబద్ధ బోధకులు. వారిని ఖండించే కోసం మన యోహాను గారి పత్రిక రాయడం జరిగింది. భక్తి కలిగిన జీవితం లేకుండా ఆత్మీయతను జ్ఞానంలో ముడివేసి ఉంచుట. భక్తి కలిగిన జీవితం లేకుండా ఆత్మీయతను జ్ఞానంలో ముడివేసి ఉంచేవారిని ఖండించాలి. భక్తి జీవితం లేకుండా జ్ఞానంతో చిక్కులు పెట్టేవారు, అనగా యేసు ప్రభువును ఆ రోజు పరిసయ్యులు ఎలాగైతే చిక్కులు పెట్టారో అలాంటి వారిని ఖండించడానికి ఈ యోహాను పత్రిక రాశాడు. అలాగైతే యోహాను రాసినటువంటి ప్రత్యేకత, సువార్త, పత్రికలు, ప్రకటన, వీటి తేడాలు మనం నేను ఫోటో పెడతాను, వాటిని గురించి నేర్చుకుందాం. అలాగే రెండవ ప్రత్యేకత, యోహాను రాసిన మొదటి పత్రికలో రెండవ ప్రత్యేకత. మొదటి మొదటి ప్రత్యేకత గురించి మనం తెలుసుకున్నాం కదండి, సహవాసంగా ఉండడం, సంఘం సహవాసంగా ఉండడం, సంఘంలో సంతోషంగా ఉండాలని, పాపము చేయకుండుటకై మోసపోకూడదని, మనం నిత్య జీవము కలవారమని, ఇవన్నీ పత్రిక మొదటి ఉద్దేశంలో భాగం. అలాగే రెండవ ఉద్దేశం ప్రత్యేకత, యేసు ముఖ్యత్వం. యేసుక్రీస్తు సంపూర్ణమైన మానవుడు మరియు సంపూర్ణమైనటువంటి దేవుడు. యేసుక్రీస్తు ద్వారా విమోచన కలుగుతుంది, కానీ ఆచారాలను ఆచరించుట ద్వారా కాదు. యేసుక్రీస్తు ద్వారా మనకు కేవలం విమోచన కలుగుతుందండి, కానీ ఎలాంటి ఆచారాలు ఆచరించుట ద్వారా మనకు ఎలాంటి విమోచన కానీ రక్షణ కానీ కలగదు. యేసుక్రీస్తు యొక్క జీవిత విధానం గురించి మనం హెచ్చరించుకోవాలి. యేసుక్రీస్తు యొక్క జీవిత విధానం గురించి మనం నేర్చుకోవాలి. యేసుక్రీస్తు యొక్క జీవిత విధానం దేవునితో సహవాసం కలిగి ఉన్నాడు మొదటగా, మరియు సహోదర ప్రేమను అద్భుతంగా చెప్పాడు యేసుక్రీస్తు. అయితే సేమ్ యాజ్ it ఈజ్గా యోహాను గారు కూడా ఈ యొక్క పత్రికలో అలాగే తెలియపరిచాడు. దేవునితో సహవాసం కలిగి ఉండాలని మరియు సహోదర ప్రేమను అద్భుతంగా చెప్పే పత్రిక ఈ పత్రిక. ఈ పత్రికలో సహోదర భావం గురించి చాలా అద్భుతంగా వివరించాడు యోహాను. యేసుక్రీస్తు లాంటి విధేయత మనం కలిగి ఉండాలని కూడా యోహాను ఇక్కడ సెలవిచ్చాడు. అబద్ధ బోధకులను గూర్చిన హెచ్చరికలు కూడా చెప్పాడు. అబద్ధ బోధకులను తిరస్కరించాలని, అబద్ధ బోధకులను గుర్తించాలని, వారిని ఖండించాలని చెప్పాడు. అలాగే మరి అబద్ధ బోధకులను గుర్తించడం ఎలా అనే విషయానికి వస్తే, అబద్ధ బోధకులను గుర్తించే కొన్ని ప్రాథమిక లక్షణాలు కూడా ఇక్కడ యోహాను గారు వివరించడం జరిగింది. యేసుక్రీస్తు యొక్క శరీరధారమును తిరస్కరించిన వారు మాత్రమే యేసు యేసుక్రీస్తు యొక్క శరీరధారను, యేసుక్రీస్తు శరీరధారిగా ఈ భూమి మీదకి దిగొచ్చాడు అని నమ్మనటువంటి వారు అబద్ధ బోధకులు.
త్రిత్వంలో ఏ ఒక్కరిని తక్కువ చేసినా ఎక్కువ చేసినా అది తప్పు బోధే అవుతుంది. త్రిత్వం అనగా తండ్రి, కుమార, పరిశుద్ధాత్మలలో ఏ ఒక్కరిని తక్కువ చేసి ఒకరిని ఎక్కువ చేసి ఇట్లా మాట్లాడినా కూడా వారిది తప్పు బోధే అవుతుంది, ఇంక్లూడింగ్ బిఓయుఏ. ఓకే, రక్షణ కార్యంలో యేసుక్రీస్తు కేంద్రం అన్న విషయాన్ని తిరస్కరించేది అబద్ధ బోధ. ఒక మనిషి రక్షణ పొందాడంటే దానికి కారణం యేసుక్రీస్తు కాదు అన్న విషయాన్ని చెప్తే అది అబద్ధ బోధే అవుతుంది. మాదిరీకరమైన క్రైస్తవ జీవిత విధానం లేకపోవడం. మాదిరీకరమైన క్రైస్తవ జీవిత విధానం లేకపోవడం అంటే యేసుక్రీస్తు సెలవిచ్చినట్లుగా మీరు ఈ లోకమునకు ఉప్పై ఉన్నారు అని సెలవిచ్చున్నారు. అంటే మీరు ఈ లోకమునకు మాదిరిగా ఉండాలి. అంటే మాదిరికరమైన క్రైస్తవ జీవిత విధానం ఉంటేనే దేవుని బోధకులు, లేకుంటే అబద్ధ బోధకులనే సెలవిస్తుంది ఈ యోహాను పత్రిక. అలాగే దేవుని జ్ఞానానికి సరైన గుర్తింపు ఇవ్వక రహస్య జ్ఞానాన్ని బోధించుట. ఈ యొక్క బైబుల్ అరవై ఆరు పుస్తకాలు కలిగినటువంటి ఈ బైబుల్ గ్రంథాన్ని బోధించకుండా రహస్య జ్ఞానాన్ని అందించుట. ఆ సమయానికి మన మైండ్కు ఏది తట్టితే దాన్ని బోధించడం, ఇలాంటివి కావు. బైబుల్ ఏం చెబుతుందో ఎగ్జాక్ట్గా అదే చెప్పడం అనేది దేవుని జ్ఞానానికి సరైన గుర్తింపు. రహస్య జ్ఞానాన్ని బోధించుట అంటే మన ఆలోచనకు ఏది తడితే అది బోధించడం అనేది అబద్ధ బోధ అవుతుంది. నెం ఓకే, ఈ యొక్క పత్రిక గురించి మనం తెలుసుకోవడం జరిగింది. నెంబర్ వన్ పత్రిక. ఈ యొక్క ఒకటవ పత్రిక యొక్క గ్రంథ విభజన మనం చూసుకుంటే ఒకటవ అధ్యాయం మొత్తం కూడా మనకు ఏం సెలవిస్తుంది అంటే, ఒకసారి మీరు టైం ఉంటే చదువుకోండి తర్వాత. ఒకటవ అధ్యాయం మొత్తం కూడా దేవునితో ఎలా సహవాసం ఉండాలనే విషయాన్ని మనకు తెలియజేస్తూ వస్తుంది. అయితే రెండవ అధ్యాయం యేసుక్రీస్తులో మనం ఎలా నిలిచి ఉండాలి, మనం ఎలా పట్టు సాధించాలనే విషయాన్ని ఈ యొక్క రెండవ అధ్యాయం తెలియజేస్తుంది. అయితే మూడవ అధ్యాయం కూడా దేవుని పిల్లల జీవిత విధానం ఎలా ఉండాలి, దేవుని పిల్లలంటే ఎలా బ్రతకాలి, దేవుని పిల్లల యొక్క లక్షణాలు ఏంటి అనే విషయాన్ని యోహాను వ్రాసిన ఒకటవ పత్రిక మూడవ అధ్యాయంలో తెలియజేస్తుంది. అయితే నాలుగవ అధ్యాయం గురించి ఏం తెలియజేస్తుంది అంటే దేవుని పిల్లలో ఉండాల్సినటువంటి ప్రేమ, దేవుని పిల్లలు ఎలా ఉంటారు, దేవుని పిల్లలు ఎలా ప్రేమిస్తారు, యేసుక్రీస్తు లాగా మనం ఎలా ప్రేమ కలిగి ఉండాలనేటువంటి విషయాన్ని ఈ యొక్క నాలుగవ అధ్యాయం తెలియజేస్తుంది. అయితే ఐదవ అధ్యాయం ఏం తెలియజేస్తుంది అంటే దేవుని చిత్తానుసారంగా ప్రార్థించుట, లోకాన్ని జయించుట, అబద్ధ బోధను ఖండించుట, ఇవన్నీ విషయాలు కూడా దేవుని చిత్తానుసారంగా ప్రార్థించాలనే విషయాన్ని ఐదవ అధ్యాయం తెలియజేస్తుంది. అర్థమైందనుకుంటాను. అయితే ఇంకా క్లియర్గా చెప్తాను. పత్రిక విభజన విభజన చేస్తే గనక దేవునితో సహవాసం ఒకటి రెండు అధ్యాయాలు తెలియజేస్తాయి. అర్థమైందా? దేవునితో సహవాసం ఒకటి రెండు అధ్యాయాలు తెలియజేస్తే దేవుని యొక్క కుమారత్వం మూడు నాలుగు ఐదు అధ్యాయాలు తెలియజేస్తాయి.
నెంబర్ వన్, దేవుడు వెలుగై ఉన్నాడు. ఒకటవ అధ్యాయం ఒకటవ అధ్యాయం ఒకటి నుంచి రెండు మధ్యలో మనకు అర్థం చేసుకోగలం. అలాగే నెంబర్ టూ, దేవుడు ప్రేమై ఉన్నాడు. రెండవ అధ్యాయం మూడు, దేవుడు జీవమై ఉన్నాడు. జియో, దీన్ని గ్రీకు భాషలో ఫోటిజో, అగాపే, జియో అని అంటారు. వెలుగు అనగా ఫోటిజో, ప్రేమ అనగా అగాపే, జీవమై అనగా జియో గ్రీకులు. ఇలా యోహాను గారు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు గురించి, తండ్రి అయిన దేవుని గురించి, ఇలా దేవుని గురించి చెప్పడం జరుగుతుంది. దేవుని యొక్క కుమారత్వం, దేవునితో సహవాసం, దేవుని ప్రేమ ఎలా ఉండాలి, దేవుని పిల్లల యొక్క జీవిత విధానం ఎలా ఉంటాయి, యేసుక్రీస్తులో మనం నిలిచి ఉండుట ఎట్లు, దేవునితో సహవాసం కలిగి ఉండడం ఎట్లు అని యోహాను గారు చాలా చక్కగా వివరించినటువంటి గ్రంథము యోహాను పత్రిక అని మనం చెప్పుకోవచ్చు. నెంబర్ టూ, సహవాసం కలవారమని చెప్పుకొని దేవునితో మనము కొన్ని, నేను ముఖ్యంగా చెప్పదలుచుకున్న విషయం, దేవునిని అబద్ధీకుడిగా చేయడం అనే కారణాలు కూడా యోహాను గారు చాలా చక్కగా పొందుపరిచినటువంటి గ్రంథం ఇది. దేవునిని అబద్ధీకుడిగా చేయడం ఏంటండి అంటే, మనము సహవాసం కలవారమని చెప్పుకొనడం, మనము నిజంగా సహవాసం కలవారం అని చెప్పుకొనం అబద్ధంగా, సహవాసం లేకున్నా కూడా మనం సహవాసం కలవారం అని చెప్పుకొనట కూడా దేవుని అబద్ధీకుడిగా చేస్తుంది. పాపము చేయని వారమని చెప్పుకొనుట అనగా మనం ఇంతవరకు పాపము చేయలేదు అని చెప్పుకొనుట కూడా పాపము దేవునిని మనము అబద్ధీకుడిగా చేయుచున్నామని, దేవుని వాక్యముని గైకొనుచున్నామని చెప్పుకొనుట అనగా దేవుని వాక్యమును గైకొనుచు అని చెప్పడం కూడా దేవుని అబద్ధీకుడిగా చేయడం. చీకటిలో ఉండి అంటే చీకటిలో ఉండి కూడా నేను వెలుగులో ఉన్నానని చెప్పుకొనుట కూడా దేవుణ్ణి అబద్ధీకుడిగా చేయడం జరుగుతుంది. అలాగే దేవుణ్ణి ప్రేమిస్తున్నానని చెప్పుకోవడం, మనం లోక కార్యాలన్నీ చేస్తూ లోకాన్ని ప్రేమిస్తూ మళ్ళీ దేవుణ్ణి ప్రేమిస్తున్నానని చెప్పుకున్నట కూడా మనం దేవుణ్ణి అబద్ధీకుడిగా చేస్తున్నామని యోహాను గారు సెలవిస్తూ వస్తున్నారు. అయితే రెండవ అధ్యాయం మూడు నుంచి నాలుగు అధ్యాయాలు చూసుకున్నట్లయితే దేవుని యొక్క కుమారత్వం గురించి మనం విన్ చూస్తూ వస్తున్నాం. మూడవ అధ్యాయం తొమ్మిదవ వచనం ఇలాగ సెలవిస్తూ ఉంది, దేవుని మూలంగా పుట్టిన ప్రతి వానిలో ఆయన బీజము నిలుచును గనుక పాపము చేయడు, వాడు దేవుని మూలంగా పుట్టినవాడు గనుక పాపము చేయడు, చేయజాలడు అని సెలవిస్తూ వస్తుంది. అంటే పాపము చేయలేదు అని చెప్పుకున్న వారు ఏమని ఏమని చేస్తున్నట్టు లెక్క మనకి దేవునిని అబద్ధికుడిగా చేస్తున్నవాడు లెక్క. అలాగే రెండవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనం చూసుకున్నట్లయితే, ఆయన నీతిమంతుడని మీరు ఎరిగి ఉన్న ఎడల నీతిని జరిగించు ప్రతివాడును ఆయన మూలంగా పుట్టి ఉన్నవాడని మీరు ఎరుగుదురు. దేవుడు నీతిమంతుడు కాబట్టి ఆయన ఎరుగు ఉన్నవారు నీతిని జరిగించు ప్రతివాడును ఆయన మూలంగా పుట్టినవారని మనం ఎరుగుతున్నాం. అంటే ఇక్కడ మనకు అర్థమవుతున్న విషయం ఏంటంటే, దేవుని మూలంగా పుట్టినవాడు అందరినీ ప్రేమిస్తాడు. దేవుని మూలంగా పుట్టిన వారందరూ లోకమును జయిస్తారు. అంటే దేవుని మూలంగా పుట్టిన ప్రతివారు పాపము చేయడు, దుష్టుడు వాణ్ణి ముట్టడు అని మనకు అర్థమవుతూ వస్తుంది. యోహాను గారు చాలా చక్కగా వివరించారు. అలాగే వ్యతిరేక అనుకూల పదాలు ఈ యొక్క పత్రికలో మనకు చాలా అర్థం చేసుకున్నట్లయితే వ్యతిరే ప్రతి పదానికి వ్యతిరేక పదం కూడా ఈ పత్రికలోనే ఉందండి. ఈ ఐదు అధ్యాయాలు. వెలుగు అంటే చీకటి, ఒకటో అధ్యాయం ఐదవ వచనం. క్రొత్త ఆజ్ఞ, పాత ఆజ్ఞ. ఇక్కడ క్రొత్త ఆజ్ఞ అంటే ఏంటండి, పాత ఆజ్ఞ అంటే ఏంటో వివరిస్తాను. క్రొత్త ఆజ్ఞ అంటే ఏంటంటే యోహాను సువార్త పదమూడు ముప్పై నాలుగులో చూడండి, నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించు అని చెప్పడం పాత ఆజ్ఞ. మరి క్రొత్త ఆజ్ఞ అంటే ఏంటి ఏంటి సహోదరుని ప్రేమించడం అనేది ఇప్పుడు క్రొత్త ఆజ్ఞ. అంటే యోహాను పత్రికలకు వచ్చేసరికి క్రొత్త ఆజ్ఞ, యోహాను సువార్తలకు వచ్చేసరికి పాత ఆజ్ఞ. దేవుణ్ణి ప్రేమించుట మరియు లోకాన్ని ప్రేమించుట, మరియు క్రీస్తు క్రీస్తు విరోధి, సత్యము అబద్ధము, దేవుని పిల్లలు అపవాది పిల్లలు, నిత్య జీవము నిత్య మార్గం, సహోదర ప్రేమ సహోదర ద్వేషం, దైవ సంబంధులు లోక సంబంధులు, సత్యస్వరూపమైన ఆత్మ భ్రమపరచు ఆత్మ, ప్రేమ భయం, జీవము గలవాడు జీవము లేనివారు, మరణకరమైన పాపము మరణకరము కాని పాపము అని ఇలా ప్రతి పదానికి వ్యతిరేక పదం ఉండడం మనం చూస్తూ వస్తున్నాం. అయితే పత్రికని మనం విభజించినట్లుగా చూస్తే సహవాసం యొక్క పునాది ఒకటి నుంచి ఒకటవ అధ్యాయం నుంచి రెండవ అధ్యాయం ఇరవై ఏడవ వచనం వరకు కూడా సహవాసము యొక్క మూలము, సహవాసము యొక్క అర్థము, సహవాసం మనం ఎలా కలిగి ఉండాలి అనే యొక్క విషయం మనకు తెలుస్తుంది. యేసుక్రీస్తు ఆరంభం నుండి తండ్రితో శాశ్వతంగా ఉన్నవాడు అనే విషయం యోహాను ప యోహాను యొక్క పత్రిక ఒకటవ అధ్యాయం ఒకటవ వచనంలోనే మనకు సంక్లిష్టంగా అర్థమవుతుంది. జీవవాక్ ఒకసారి చదువుతాను. జీవవాక్యమును గూర్చినది ఆది నుండి ఏది ఉండెనో, ఆది యుండి ఏది ఉండెనో, మేమేది వింటిమో, కనులార ఏది చూచితిమో, ఏది నిదానించి కనుగొంటిమో, మా చేతులు దేనిని తాకి చూచెనో అది మీకు తెలియజేయుచున్నామని వివరించాడు. ఆయన శరీరధారియే ప్రత్యక్షమయ్యాడు. ఒకటో అధ్యాయం రెండవ వచనం. ఆయన జీవము ప్రత్యక్షమాయెను.
అనగా శరీరధారి అయి ప్రత్యక్షమైన క్రీస్తు తండ్రితో సహవాసము చేసినట్లుగా, యేసుతో మేము చేసినట్లుగా మమ్మును కూడా ఆ సహవాసంకి ఆహ్వానిస్తున్నట్లుగా యోహాను గారు సెలవిస్తున్నాడు. అంటే తండ్రి అయిన దేవునితో యేసు సహవాసం చేసినట్లుగా, యేసుతో యేసు శిష్యులు సహవాసం చేసినట్లుగా యోహాను గారితో మనము కూడా సహవాసం చేయాలని మనల్ని ఆహ్వాస ఆహ్వానిస్తున్నాడండి. అలాగున ఈ సహవాసం ద్వారా విశ్వాసులకి సంతోషం కలుగుతుంది అని ప్రకటించాడు. ఒకటవ అధ్యాయం నాలుగవ వచనం. సహవాసంలో పాటించవలసినటువంటి నియమాలు ఇవన్నీ ఒకటవ అధ్యాయం ఐదవ వచనం నుంచి రెండవ అధ్యాయం పదకొండు మధ్యన నడుస్తూ వస్తుంది. సహవాసంలో పాటించాల్సి వచ్చినటువంటి నియమాలు ఏంటండి? వెలుగులో నడుచుకోవాలి, నెంబర్ వన్. నెంబర్ టూ, పాపాలు ఒప్పుకోవాలి. నెంబర్ త్రీ, దేవుని ఆజ్ఞలకు విధేయత చూపాలి. నెంబర్ ఫోర్, ఒకరినొకరు ప్రేమించుకోవాలి, అంటే సహోదర ప్రేమ కలిగి ఉండాలి. ఇవన్నీ పాటించకుంటే ఏమవుతుంది? పాటించాలని రూలా? అంటే సహవాసంలో మనం కలిగి ఉండాలంటే ఈ నియమాలు పాటించాల్సిందే. సహవాసం అనగా గ్రీకులో కోయినోనియో అంటారు. వేషధారి కోల్పోయే కొన్ని విషయాలు ఏంటంటే వాక్యము నిష్ప్రయోజనం చేస్తాడు. సత్యాన్ని ప్రకటించడం వదిలేసి అబద్ధికునిగా అవుతాడు. వాక్యం యొక్క శక్తిని కోల్పోతాడు. దేవుని ఆశీర్వాదాలు కోల్పోయి దేవునికి దూరం అవుతాడు. దేవుని వాక్యాన్ని సరైన రీతిలో అధ్యయనం చేయరు. ఇవన్నీ కూడా యోహాను గారు ఈ యొక్క పత్రికలో ఈ ఐదో అధ్యాయంలో సెలవీయడం జరిగింది. మరి ఈ యొక్క సహవాసంలో పాటించవలసినటువంటి నియమాలు చూసాము. ఈ యొక్క సహవాసంలో పాటించాల్సినటువంటి జాగ్రత్తలు కూడా చూద్దాం. రెండవ అధ్యాయం పన్నెండు నుంచి ఇరవై ఏడు మధ్య ఈ యొక్క విషయాలు వెల్లడిపరుస్తూ వస్తున్నారు. విశ్వాసులు వారి వారి ఆత్మీయ స్థితిని కాపాడుకోవాలి. వారి యొక్క ఆత్మీయతను కాపాడుకోవాలి. శత్రువు ఏ విధంగా కుట్రలు చేస్తూ తన యొక్క ఆత్మీయ స్థితిని భంగపరచాలని చూస్తున్నప్పటికీ కూడా విశ్వాసులు వారి వారి ఆత్మీయత స్థితిని కాపాడుకోవాలి, భద్రపరచుకోవాలి. విశ్వాసులు లోక ప్రేమకి ఆకర్షితులు కాకూడదు. ఈ లోకమును పెంటగా ఎంచ అలాగున విశ్వాసులు లోకల ప్రేమలకు ఆకర్షితులు కాకూడదు. ఈ లోకంలో ఉన్న వాటి కంటే పరలోకంలో ఉన్నవాడు ఇంకా ధనవంతుడు. విశ్వాసులు క్రీస్తు విరోధి ఆత్మ విషయమై జాగ్రత్తగా ఉండాలి. రెండవ అధ్యాయం పద్దెనిమిది నుంచి ఇరవై మూడు వరకు సెలవిస్తూ వస్తుంది. విశ్వాసులు క్రీస్తులో నిలిచి ఉండుటకు బాధ్యతలు స్వీకరించాలి. అర్థమైందా? విశ్వాసులు క్రీస్తులో నిలిచి ఉండుటకు బాధ్యతలు స్వీకరించాలి. అయితే చిన్న పిల్లలు, తండ్రులు, యవనస్తులు అనగా ఎవరు?
శిష్యులు అయిన క్రైస్తవులు చిన్నపిల్లలు, ఆత్మీయ పరిపక్వత చెందని వారు అని అర్థం. చిన్నపిల్లలు అంటే చిన్నపిల్లలు అంటే మన వాడుక భాషలో చిన్నవాళ్ళు, తెలివిలేని వాళ్ళు, ఒకటి రెండు సంవత్సరాలు ఉన్న వాళ్ళు చిన్నపిల్లలు కాదు. ఇక్కడ యోహాను వివరించినటువంటి ప్రకారం చిన్నపిల్లలు అనగా క్రైస్తవులు, శిష్యులైన క్రైస్తవులు చిన్నపిల్లలు, ఆత్మీయ పరిపక్వత చెందని వారు అని అర్థం. ప్రారంభం నుండి దేవుని వెంబడించేటి వారు, యేసుక్రీస్తు జ్ఞానంలో అభివృద్ధి పొందిన వారు, దుష్టుని జయించిన వారు, పాపాన్ని జయించిన వారు, దేవుని వాక్యంలో నిలిచిన వారు, దేవుని మూలంగా పుట్టినవారు, పాపాలు క్షమింపబడని బడినవారు, యేసుక్రీస్తులో సంఘముతో సహవాసం కలవారు, దేవుని వాక్యంలో బలవంతులు, యేసుక్రీస్తు సహాయంతో సాతాను జయించబడినటువంటి వారు యవనస్తులు. యవనస్తులు అంటే ఎవరంటే దుష్టుని జయించేవారు, పాపాన్ని జయించేవారు, దేవుని వాక్యంలో నిలకడగా నిలిచినటువంటి వారు యవనస్తులు అని అర్థం. దేవుని మూలంగా పుట్టినవారు, పాపము చేయని చేయబడిన వారు యవనస్తులని ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం. మరి తండ్రులు అంటే ఎవరు? తండ్రులు అంటే ప్రారంభం నుండి దేవుని వెంబడించటి వారు, యేసుక్రీస్తు జ్ఞానంలో అభివృద్ధి పొందిన వారు తండ్రులు అని ఇక్కడ మనకు స్పష్టంగా అర్థమవుతూ వస్తుంది. మరి యోహాను ఈ ఒకటో పత్రికలో వివరించినటువంటి లోకం అంటే లోకం అంటే ఏంటి, అసలు లోకం యొక్క అర్థం ఏంటి అనే విషయానికి వస్తే యోహాను వివరించినటువంటి ప్రకారంగా భౌతిక విశ్వం సృష్టించినటువంటి విశ్వం, దేవునికి వేరుగా పనిచేస్తున్నటువంటి ఒక దుష్ట వ్యవస్థ ఈ లోకం. అధికారం, పలుకుబడి, పేరు, ప్రఖ్యాతలు, గౌరవం వీటి కొరకు వెంబర్లాడితే విగ్రహారాధనే అవుతుంది. ఇవంతా లోకం. ఈ లోకంలో శరీరాశ, శరీరాశ అనగా పాపపు ఆలోచనతో నిండినటువంటి ఒక శరీరం. ఆ శరీరానికి ఆశలు కలవు. ఆ ఆశలను తీర్చుకోవాలని శత్రువు ప్రేరేపిస్తాడు. అది పాపంలోనికి మనల్ని పడేస్తుంది. మరియు నేత్రాశ, నేత్రాశ అనగా పాపపు ఆలోచనతో ప్రారంభమయ్యి శారీరక కారకాల ద్వారా కార్యసాధకం అవుతాయి. అంటే పాపపు ఆలోచనతో ప్రారంభమైన పా ప్రారంభమై శరీ శారీరక కారకాల ద్వారా కార్యసాధకం అవుతాయి నేత్రాశ. మరియు జీవపు డంబం, దేవునికి వేరైన మానవ డంబం చూపించుట. మానవుడు తనకు కలిగిన వాటిని ఆధారపడటం, వారికి కలిగిన స్థితిని బట్టి ఉప్పొంగడం. జీవపు డంబం అంటే మన భాషలో చెప్పుకోవాలంటే కుళ్ళు, కుతంత్రాలని మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. అయితే ఈ లోకంను జయించుట ఎట్లా అంటే, లోకాన్ని జయించాలంటే ఈ పైవన్నీ శరీరాత్ర, నేత్రాశ, జీవపుడంబము వీటన్నిటిని జయించాలండి. ఇవన్నీ కూడా దేవుని నుండి వచ్చినవి కావు అని యోహాను గారు చాలా స్పష్టంగా సెలవిస్తూ వస్తున్నాడు. ఇది చివరి గడియ కాబట్టి వీటన్నిటిని మనము జయించాలి. క్రీస్తు విరోధి అంటే యేసుక్రీస్తుకు బదులుగా వచ్చినవాడు, యేసుక్రీస్తుకు వ్యతిరేకంగా యేసుక్రీస్తును నిరాకరించే ఒక ఆత్మ.
అంటే క్రీస్తు విరోధి అంటే మరెవరో కాదు, యేసు క్రీస్తుకు బదులుగా వచ్చిన వాడే క్రీస్తు విరోధి. అటువంటి ఆత్మల లక్షణాలు కలిగిన కొందరు బోధకులు అబద్ధ బోధకులు. వారు గతంలో క్రీస్తు సత్యంలో నిలిచిన వారే, కానీ ప్రస్తుతం ఈ సత్యంలో నుంచి దూరమైనటువంటి వారు, క్రీస్తు కృప నుండి తొలగిపోయిన వారు, క్రీస్తు సత్యానికి భిన్నంగా పనిచేస్తూ వస్తారు. పరిశుద్ధాత్మ సహాయంతో సంఘంలో పనిచేసే శక్తి ఒకటి, సాతాను సహాయంతో సంఘంలో పనిచేసేటువంటి అక్రమం, ఈ రెండు సంఘంలో శత్రువు. అయితే మనం ఏం చేయాలి ఈ లోకాన్ని జయించాలి అంటే, క్రీస్తు విరోధికి మనం ఎలా దూరంగా ఉండాలంటే వాక్యంలో నిలిచి ఉండాలి, క్రీస్తులో నిలిచి ఉండాలి, మరణంలో నిలిచి ఉండరాదు. మనము యోహాను పత్రిక ఇప్పుడు చూసుకున్నట్లయితే వాక్యంలో మనం నిలిచి ఉండాలని సెలవిస్తూ వస్తుంది. క్రీస్తులో నిలిచి ఉండాలి, మరణానికి మరణంలో మనం నిలిచి ఉండకూడదు. మరి సహవాసంలో కలిగి ఉండాలని మనం ఇంతకుముందు చూసాము. మరి సహవాసంలో కలిగి ఉండవలసిన మనకు స్వభావం ఏంటి అంటే పవిత్ర జీవితం కలిగి ఉండాలి, నీతిని అనుసరించాలి, క్రియతో సత్యంతో దేవుణ్ణి ప్రేమించాలి అని యోహాన్ గారు సెలవిస్తూ వస్తున్నారు. క్రీస్తు విరోధి యొక్క ఆత్మను పరీక్షించాలి. క్రీస్తు మనల్ని ప్రేమించినట్లుగా మనము కూడా ఇతరులను ప్రేమించాలి, మన సహోదరులను ప్రేమించాలి, సహోదర భావం కలిగి ఉండాలి. దేవుడు మనల్ని ఎలాగున ప్రేమిస్తున్నాడో మనము కూడా అలాగునే ఇతరులకు ప్రేమను అందించాలి. దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు. మూడవ అధ్యాయం ఒకటో వచనంలో మనం చూసుకున్నట్లయితే దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు. మనము ఏమి కానున్నామో మనకు తెలియదు. దేవుడు మన పట్ల దేవునికి తన చిత్తం ఏమై ఉన్నదో మనకు తెలియదు. మరి సహవాసము ఇలా సహవాసం కలిగి ఉండాలి అనడానికి మనం ఎన్ని విషయాలు చూసాం. మరి సహవాసం కలగడం వల్ల మనకు కలగవలసినటువంటి ఫలములు ఏంటి? సహవాసం వల్ల మనకు ఏమి లాభం? సహవాసం వల్ల యొక్క ఫలములు ఏంటి? అయితే ఐదవ అధ్యాయం నాలుగవ వచనం నుంచి సహవాసం కలిగి ఉంటే మనకు ఏమేమైతే లభిస్తాయో అవన్నీ యోహాను గారు చాలా స్పష్టంగా పొందుపరిచారు. లోకంపై విజయాలు, ఐదో అధ్యాయం నాలుగు ఐదు వచనాలలో లోకంపై విజయాలు సాధిస్తాం ఈ యొక్క సహవాసం కలిగి ఉంటే. రక్షణ నిశ్చయత, రక్షణ కంపల్సరీ అని యోహాను గారు సెలవిస్తున్నారు. ఐదో అధ్యాయం ఆరో వచనం నుంచి పదమూడవ అధ్యాయం వరకు, పదమూడవ వచనం వరకు రక్షణ నిశ్చయత. అలాగే ప్రార్థనలో దేవుని నడిపింపు, ప్రార్థన మనల్ని దేవుడు నడిపిస్తూ వస్తాడు ప్రార్థనలో అని సెలవిస్తూ వస్తున్నాడు. పాపంపై విజయం సాధిస్తాం అని యోహాను గారు సెలవిస్తున్నారు. ఈ యొక్క స సహవాసం మనం కలిగి ఉంటే దాని యొక్క ఫలములు ఈ విధంగా మనల్ని నడిపిస్తూ వస్తాయని యోహాను గారు సెలవిస్తూ వస్తున్నారు. అయితే యోహాను పత్రిక గురించి మొత్తం మనం ఇప్పుడు అధ్యయనం చేసాము. ఈ ముఖ్యమైన అధ్యాయము ఇది. ఈ ముఖ్యమైన ముఖ్యమైనటువంటి అధ్యాయాలు ఏంటి, వచనాలు ఏంటి అనే విషయాన్ని మనం ఒకసారి గమనిద్దాం. యోహాను రాసిన మొదటి పత్రికలో ముఖ్యమైనటువంటి అధ్యాయం ఒకటవ అధ్యాయం. ఈ ఒకటవ అధ్యాయంలో ముఖ్యమైనటువంటి వచనాలు మూడు, నాలుగు, ఐదు అని తెలుసుకోవాలి. అలాగే ముఖ్యమైనటువంటి పదాలు, యోహాను పత్రికలో ముఖ్యమైనటువంటి పదాలు ఏంటంటే దేవునితో సహవాసము, సహోదర ప్రేమ, ఇవి ముఖ్యమైన పదాలుగా మనము చూస్తూ వస్తున్నాం. మరి ముఖ్యమైనటువంటి వ్యక్తులు ఎవరు అంటే ఈ యొక్క పత్రికలో ఎక్కువగా వ్యక్తుల ప్రస్తావన లేదు అని మనం మొదట గమనించాలి గమనించాం. అయితే ఈ యొక్క ముఖ్యమైనటువంటి వ్యక్తులు ఎవరంటే యేసు మరియు యోహాను. మరి మన పక్షంగా విజ్ఞాపన చేసేవాడు, మన పాపను క్షమించగలిగిన వాడు ఎవరంటే నజరేయుడైనటువంటి యేసు. మనము సహవాసం కలిగి ఉండాలి. ఈ యొక్క పత్రిక మొత్తం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే సహవాసం కలిగి ఉండాలి, అబద్ధ బోధకులను గుర్తించాలి అనేటటువంటి విషయం యోహాను గారు సెలవిస్తూ వస్తున్నారు. క్రీస్తు విరోధి ఆత్మ వస్తుంది, వాటిని గుర్తించాలి. చిన్నపిల్లలు, తల్లిదండ్రులు అంటే ఎవరో మనం తెలుసుకున్నాం. లోక ఆశలకు మనం దూరంగా ఉండాలి. శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము, వీటన్నిటిని కూడా మనం జయించాలి. ఇవన్నీ దేవుని నుండి వచ్చినవి కావు అని సెలవిస్తూ వస్తున్నాడు. సహవాసంలో మనం ఎలా పాటించాల్సినటువంటి నియమాలు ఏంటి అని సెలవిస్తూ వస్తున్నాడు. వేషధారిగా మనం ఉండకూడదు, విశ్వాస భ్రష్టులంగా మనం ఉండకూడదు అని సెలవిస్తూ వస్తున్నాడు యోహాను గారు. అయితే ఈ గ్రంథం యొక్క ముఖ్య ఉద్దేశాలన్నీ కూడా మనం చూస్తూ వస్తున్నాం. అంటే ఈ యొక్క గ్రంథం మనకు ఏం వివరిస్తుందంటే దేవునితో సహవాసం. దేవుని దేవుడు నజరేయుడైనటువంటి యేసు తన శిష్యులతో ఎలా సహవాసము కలిగి ఉన్నాడు, శిష్యులకు ఎలాగో ప్రేమ పంచాడో అలాగున శిష్యులు కూడా మనకు ఆ విధంగా ప్రేమ పంచడానికి చూస్తున్నారు. మనము ఈ యొక్క అధ్యాయం ఒకటో అధ్యాయం మొత్తం కూడా దేవునితో సహవాసం కలిగి ఉండడం నేర్పిస్తుంది. రెండవ అధ్యాయం మొత్తము యేసుక్రీస్తులో మనం ఎలా నిలిచి ఉండాలనేది తెలియజేస్తుంది. అయితే మూడవ అధ్యాయం మొత్తం కూడా దేవుని పిల్లలు జీవిత విధానం గురించి తెలియజేస్తూ వస్తుంది. నాలుగవ అధ్యాయం మొత్తము దేవుని పిల్లల్లో ఉండాల్సినటువంటి ప్రేమ. ఐదవ అధ్యాయం మొత్తము దేవుని చిత్తానుసారంగా ప్రార్థించుట, లోకాన్ని జయించుట అనే విషయాన్ని తెలియజేస్తూ వస్తుంది. ఓకే, అయితే ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా,